నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్ కోడూరుపాడులో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని ఎస్టీ కాలనీలో స్థానిక రైతు మట్టెపు రమణయ్య యాదవ్ ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, జిల్లా joint collector M Venkateswarlu, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ మరియు కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అభివృద్ధి కార్యక్రమాల సాధన మరియు ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. మొత్తం 26 ప్రాంతాల్లో 3 ఫేజ్ కరెంట్ పనులను మొత్తం 26 ప్రాంతాల్లో 3 ఫేజ్ కరెంటు పనులు జరిగాయని, వాటిలో 17 ప్రాంతాల్లో పనులు పూర్తయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో corporator Jana Nagaraju Goud, cluster incharge Kudumula Chiranjeevi, co cluster incharge Tammi Srinivasulu, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చూడు తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా?
ఆ కార్యక్రమం చేస్తే జీవితాంతం మిమ్మల్ని ప్రజలు గుండెలో పెట్టుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం సలహా ఇచ్చాడు. అంటే మామూలుగా ఇది ఈ వేదిక మీద చెప్పొచ్చో చెప్పకూడదో ఒక సలహా ఇచ్చాడు. ఏం లేదు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు 80,000 మంది ప్రజానీకానికి 3 ఫేజ్ కరెంట్, 24 అవర్స్ కరెంట్ సౌకర్యం లేదు. ఇది అనేక దశాబ్దాల కల. ఈ యొక్క 3 ఫేజ్ కరెంటు లేక కరెంటు విషయంలో లో వోల్టేజ్ సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. దీని మీద భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక మంచి స్కీమ్ని ప్రతిపాదిస్తే ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క పనులు ప్రారంభమై ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటగా మీ అందరి సహకారంతో, అధికారుల సహాయ సహకారాలతో, కాంట్రాక్టర్ల, సబ్ కాంట్రాక్టర్ల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్లోనే రికార్డు స్థాయిలో మొట్టమొదటిగా పూర్తి చేసుకుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గం అని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. అందుకే ఈ కార్యక్రమానికి చంద్రన్న విద్యుత్ వెలుగులు. ఎందుకంటే అమ్మా, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కరెంటు అభివృద్ధి పనుల కోసం సబ్ స్టేషన్లు కావచ్చు, లైన్లు కావచ్చు, అనేక వాటి కోసం ఈ యొక్క 3 ఫేజ్ కరెంటు కోసం అన్నిటికి కలగలిపి దాదాపు 50 కోట్ల రూపాయలు నిధులు ఖర్చు పెట్టామని మనం చేస్తూ ఉన్నా. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరు మీద చంద్రన్న విద్యుత్ వెలుగులని ఈ కార్యక్రమానికి నామకరణం చేశాం. మొత్తం రూరల్ నియోజకవర్గంలో 80,000 మందికి మేలు చేసే 26 ప్రాంతాల్లో 80,000 మందికి మేలు చేసే ఈ 3 ఫేజ్ 24 గంటలు కరెంటు పనులు, ముఖ్యంగా ఆ 26 ప్రాంతాల్లో 17 ప్రాంతాల్లో ఈరోజు ప్రారంభోత్సవం ఉంది. 9 ప్రాంతాల్లో మాత్రం పనులు పూర్తయి, కానీ ఛార్జింగ్ ఇంకా ఇవ్వలేదు. ఆ ఛార్జింగ్ ఇవ్వని ప్రాంతాలు మురుమూడి, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, ఉప్పుటూరు, మొగళ్లపాలెం, కలివెలపాలెం, కాకుపల్లి, పెనుబర్తి, నారాయణరెడ్డిపేట ఈ ప్రాంతాల్లో మాత్రం పనులు పూర్తయినాయి. ఛార్జింగ్ ఇవ్వాల. 4 రోజుల్లో ఒక గ్రామం, మరో 4 రోజుల్లో ఒక గ్రామం, అన్నీ కలగలిపి నెలాఖరులోపు మొత్తం 100కు 100% ఛార్జింగ్ ఇవ్వటం జరుగుతుంది. అందుకే ఈ 17 ప్రాంతాల్లో పనులు పూర్తయినాయి కాబట్టి ఆ ఛార్జింగ్ పూర్తయిన దాకా ఈ యొక్క సేవలు ప్రజలకి ఆలస్యం అవుతాయి. ఆపినట్లయితేనే ముందుగానే ప్రారంభోత్సవం పెట్టి తొలి విడత కింద ఈ 17 ప్రాంతాల్లో కుటుంబాలు, ఈ 300 కుటుంబాలు కూడా కొప్పుల రాజు గారి మనసులో మిగిలి అధికారుల్ని పదే పదే జనవరి నుంచి రోజు సతాయిస్తా ఉన్నాను నేను. ఉదయం ఫోను, సాయంకాలం ఫోను, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి రివ్యూలు.
పట్టా ఉంటేనే వాళ్ళు ముందుకు వెళ్తారు. సో ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఇందాక చెప్పడం జరిగింది. సో భగత్ సింగ్ కాలనీలో ఎలా క్యాబినెట్ దగ్గర ఫైల్ వెళ్ళి దీనికి ఆమోదం చేయడం జరిగింది. ఈ ప్రాంతానికి కూడా నేను ఎమ్మెల్యే గారితో దగ్గర పని చేసుకొని మీ 300 ఇళ్ళ కోసం కష్టపడి ఏది ఎక్కడ అలా చేశారో ఇక్కడే కూడా పునాది పెట్టడం జరుగుతుంది. అది ఒకటి. రెండోది, ఆ ఏరియాలో సీసీ రోడ్స్ ఉండాలి, డ్రైన్స్ ఉండాలి, మంచినీళ్ళు ఉండాలి. దీంతో పాటు ఇంపార్టెంట్ అంటే విద్యుత్, కరెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గ్రామంకి వచ్చిన తర్వాత నాకు నా గ్రామం గురించి గుర్తు వచ్చింది. నా ఇంటిలో ఒక ఎగ్జాంపుల్ అంటే కరెంట్ ఎంత ఇంపార్టెంట్ ఉంది మీకు తెలుసు, కానీ నేను కూడా ఒక ఉదాహరణ ద్వారా మీకు చెప్తాను. నేను తరగతి ఒకటి 9,139 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం కరెంట్ అభివృద్ధి పనులు శరవేగంగా చెప్తుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 50 కోట్ల రూపాయల వ్యయంతో నాణ్యమైన కరెంటు కోసం ప్రభుత్వ నిధులు ఖర్చు శరవేగంగా పూర్తి చేకున్నాయి. ఇది కాకుండా 6,122 రైతు కుటుంబాలకు 2,288 మంది వాణిజ్య వినియోగదారులకు మరియు 225 పరిశ్రమకు కూడా మేలు జరుగుతుంది. ఇంత అద్భుతంగా ప్రజలకు కరెంటు కష్టాలు చేసినందుకు కృషి చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. దీంతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం గొప్పగా చేపట్టిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరి గారికి, తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలు అందరికీ నా ధన్యవాదాలు. Thank you.